నమస్తే అండి, నా పేరు పాషా, ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford EcoSport titanium signature variant అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Ford EcoSport signature sunroof car అండి. Sunroof car, special edition car. ఇది ఢిల్లీ నుంచి నేనే తీసుకురావడం జరిగిందండి. ఇది ఒకటి, ఎస్ క్రాస్ ఒకటి. వచ్చేటప్పుడు కూడా వీడియో పెట్టినా. 2018 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, జడ్జి గారి కార్ అండి. జడ్జి గారి కారు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్, టోటల్ ఒరిజినల్. ఎక్కడ ఏ పీసు మారలేదు. బంపర్లతో సహా ఒరిజినల్. బంపర్లకు పెయింట్ కూడా కాలేదు. నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టా వచ్చే దారిలో కూడా. బంపర్లకు పెయింట్ కూడా కాలేదు. హెడ్ లైట్లు, గ్లాసులు, డోర్లు ప్రతిదీ ఒరిజినల్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. 0.100లో 0.11% చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే నేను ఆ వీడియో కూడా పెట్టిన, షార్ట్ వీడియో. పెన్తోని చిన్న పెయింట్ అయితే, స్క్రాచెస్ మీద చిన్న పెయింట్ అయితే వేయించి రబ్బింగ్ పాలిష్ అయితే చేయించడం జరిగిందండి. Ford EcoSport titanium signature variant అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు, స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ ఉన్నాయి. సన్ రూఫ్ కారు. 77,000 ఉన్నప్పుడు, 76,000 చిల్లర ఉన్నప్పుడు, 76,000 చిల్లర, 77,000 ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరడం జరిగింది. ఇక్కడ 78,000 చిల్లర అయిందండి. 78,800, 78,900 అయింది. కారు కంప్లీట్ అంటే complete original, bumper to bumper original, head లైట్తో సహా ఒరిజినల్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఎక్కడ ఏ పీస్ కూడా మారలేదు, ఎక్కడ ఏ పీస్ కూడా మారలేదు. సన్ రూఫ్ కారు, ప్రతిదీ అన్ని ఫీచర్స్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Head lamps projector head lamps వస్తాయి. ఎల్ఈడి లైట్స్ ఫోకస్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Fog lamps, halogen fog lamps వస్తాయి, డిఆర్ఎల్స్ వస్తాయి, హెలోజన్స్ వస్తాయి. కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్ ఒరిజినల్ అండి. పీస్ టు పీస్ చూపిస్తా. టైప్ 3 వేరియంట్ అండి ఇది. టైప్ 2 చాలామంది ఏంటంటే టైటానియం, ఇప్పుడు న్యూ షేప్ వెహికల్ టైటానియం ఉంటుందిగా, దాన్నే టైప్ 3 అంటారు. కానీ తప్పది, అది టైప్ 2 కిందకి వస్తుంది, ఇది టైప్ 3 కిందకి వస్తుంది. చాలామందికి ఏంటంటే ఈకోస్పోర్ట్లో అవగాహన లేక దాన్నే టైప్ 3 అంటుంటారు చాలామంది. కానీ అది టైప్ 2, ఇది టైప్ 3కి వస్తుంది. దీని డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తుంది, దీనికి సన్ రూఫ్ వస్తుంది. స్పెషల్ ఎడిషన్ వెహికల్ అంటారు కొంతమంది. మీకు డబ్బులు పెట్టినా కూడా ఈ కారు దొరకదు. సన్ రూఫ్ కారు ఈకోస్పోర్ట్లో ఎక్కడ దొరకదండి, ఢిల్లీలో కాదు ఎక్కడ కూడా దొరకదు. చాలా లిమిటెడ్ కార్స్ మాత్రమే ఈ రిలీజ్ అవ్వడం జరిగింది, మ్యానుఫ్యాక్చర్ అవ్వడం జరిగింది. చాలా అంటే చాలా లిమిటెడ్. టైటానియం దొరుకుతాయి కానీ ఈ type 3 special edition sun roof కార్లు దొరకవండి. నేనే ఇన్ని ఈకోస్పోర్ట్లు అమ్ముతా, నేనే ఒక్కటే కారు అమ్మిన సన్ రూఫ్ కారు. మన కరీంనగర్ వాసులకు ఇప్పించిన నేను. ఒక ఆల్మోస్ట్ ఒక నెల 15 రోజులు అట్లా 2 నెలలుగా వస్తున్నట్టుంది. అదొక్కటే కారు అమ్మిన. ఇన్ని ఈకోస్పోర్ట్లు అమ్ముతాగా నేను, నాకే దొరకవు.
ఇలాంటి కారు దొరకవు. అందులో ఒకటి ఇంత ఒరిజినల్ ఉన్న కారు ఎక్కడ కూడా దొరకదు. మెకానిక్ని ఒక్కరిని కాదు నలుగురిని తెచ్చుకోండి, అభ్యంతరం లేదు. పీస్ టు పీస్ చెక్ చేయించుకోరి. కారు సూర్యాపేటలోనే ఉంది, ఢిల్లీ కారు సూర్యాపేటలోనే ఉంది. పీస్ టు పీస్ చెక్ చేయించుకోండి. పెయింటు మిషన్ కూడా తెచ్చుకోరి, మీటర్ కూడా తెచ్చుకోరి. కంప్లీట్ 100కు 100% కంప్లీట్ ఒరిజినల్ పెయింట్, ఎక్కడ ఎటువంటి పెయింట్ కాలే. స్క్రాచెస్ మీద చిన్న పెన్నుతోనే నేనే ఒకటి రెండు చోట్ల మీకు ఆల్రెడీ బంపర్ స్క్రాచెస్ ఉంటే నేనే చూపించిన ఆల్రెడీ మీకు. ఆ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఆ పెన్నుతో వేయించి రబ్బింగ్ పాలిష్ చేయించిన, అలా కలిసిపోయిన, అది కూడా మీకు కనపడదు. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్లు కానీ ఏది ఉండవండి. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, ఒక కనపడి కనపడదు చిన్న చిన్న స్క్రాచెస్. ఒరిజినల్ పెయింట్ చిన్న చిన్న స్క్రాచెస్, అది కనపడి కనపడ దగ్గర పోయి ఆ కళ్ళు తెరిచి చూస్తేనే కనపడతాయి. అలాంటి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఒక్క గ్లాసు మారదు, ఒక్క పీసు మారలేదు, ఒక్క హెడ్ లైట్ మారలేదు, ఏది మారలేదు. రన్నింగ్ 4 టైర్లు, స్టెప్నీతో సహా 50% టైర్లు ఉన్నాయండి. డోర్లు కూడా complete original. Engine oil general servicing కూడా చేయించాను నేను. ఇంజిన్ ఆయిల్ కూడా మార్పించిన. ఇంజిన్ ఆయిల్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు మీకు. ఇంజిన్ ఆయిల్ కూడా ఆల్రెడీ మార్పించుకొని వచ్చిన ఢిల్లీ నుంచి. దీనికి ఎస్క్రాస్కి ఏ బండి తీసుకొచ్చినా సరే కస్టమర్కి రూపాయి పెట్టుబడి లేకుండా చేపించిస్తా. ఏ బండి తీసుకొచ్చినా నేను ఢిల్లీ నుంచి నేను అమ్మిన కార్ ఏదైనా సరే మొత్తం ఏదైనా ఉన్నా సరే చేపించి పంపిస్తా. ఇంజిన్ ఆయిల్తో సహా i20 మన మాది i20 ఉంటే మేము అది కూడా ఇంజిన్ ఆయిల్ మార్పించే ఇచ్చినాం. మన చేతి నుంచి ఇచ్చిన బండి ఏదైనా సరే కంపల్సరీ మార్పిస్తామండి. కస్టమర్ ఇబ్బంది పడొద్దు. అవతల మళ్ళీ తర్వాత మళ్ళీ అయినా కారు తీసుకుంటే ఒక సీల్ కారు తీసుకున్న ఫీలింగ్ వాళ్ళ ఫ్యామిలీలో కానీ వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు కలగాలి. అలాంటి ఫీల్ రావాలని మేము ప్రతి క్షణం తాపత్రయపడుతూనే ఉంటాం. కాకపోతే ఏంటంటే ఇక ఢిల్లీలో ఇప్పించిన ఏంటంటే కస్టమర్ డైరెక్ట్ ఇప్పిస్తాం. ఇక మనం అందులో వచ్చేదే కమిషన్ ఏముండదు. 15,000 అందులో ఎన్ఓసికి పోతే మనకు మిగిలేది ఏమి ఉండదు. డైరెక్ట్ ఓనర్ తీసుకున్న కస్టమర్లకు కూడా చెప్తాం, ఏదైనా ఉంటే ఇంజిన్ ఆయిల్ కూడా మార్పించుకుంటారా అంటే కొంతమంది మార్పించుకుంటారు, కొంతమంది మార్పించుకోరు. డెమో బుక్ అండి, ఈకో స్పోర్ట్కి సంబంధించిన డెమో బుక్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. 2 తాళాలు ఉన్నాయి, అన్నీగా ఒరిజినల్ అంటే ఒరిజినల్. సన్ రూఫ్, పిల్లర్స్ కానీ ప్రతిది ఒరిజినల్. కొంత మోడిఫికేషన్ కూడా చేయించిన నేను. Handle chromes, door visors, lower garnish, rear guard, stepney cover ఇవి వేయించిన నేను. కంపల్సరీ అవి వేపిస్తా. ఈకో స్పోర్ట్కి అవి ఉంటేనే బాగుంటుంది. ఈకో స్పోర్ట్కి అవి ఉంటేనే బాగుంటుంది. ఈ కారు మీరు తీసుకపోతే ఇంటి ముందర ఉన్నా కూడా సీల్ కారు ఉన్నట్టు ఉంటుంది. ఎవరైనా చూసినా సరే కొత్త కారు కొన్నామనే విధంగా అడుగుతారు తెలియని వాళ్ళు.
అలాంటి ఫీలింగ్ అనేది మీకు కలుగుతుంది. మీరు లైవ్లో వచ్చి చూసుకోండి. ఇక నేను చెప్పడం కాదు, బండి గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే యానో ఢిల్లీలో ఉందంటే మీకు అర్థం అవ్వాలని చెప్పాల్సి వస్తుంది. కానీ ఇక్కడ సూర్యాపేటలో ఉంది కాబట్టి మీరు మాట్లాడుకోవచ్చు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెడితేనే చాలామంది కాల్ చేస్తూనే ఉన్నారు. అమ్ముడుపోద్ది నాకు తెలిసి, ఇవాళ రేపటి అమ్ముడుపోద్ది. EcoSport signature variant అండి, signature variant. Rear wiper, defogger, high mount stop light, spoiler కూడా వస్తుంది. మన మామూలు టైటానియం రావు, స్పైలర్ ఎక్స్ట్రా. దీనికి స్పైలర్ ఎక్స్ట్రా స్పైలర్ కూడా వస్తుంది టైప్ 3కి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, సన్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉంటాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. కంపెనీ లేబుల్స్తో యాజ్ డేస్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంటుంది. డిక్కీ కానీ ప్రతిదీ ఒరిజినల్. స్టీల్ ప్లేట్ ఇది, క్రోమింగ్ ప్లేటు. ఇది ఎస్ క్రాస్కి లోయర్ గార్నిష్ ఇవి, దానికి వేద్దాం అనుకున్న వేయలేదు. బాడీ గిట్ట లోపల కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్ చూడవచ్చు మీరు. రియర్ అండ్ రైట్ సైడ్ మీకు దీని లుక్ వైజ్ చూడొచ్చు, స్టాండింగ్ లుక్ చూడొచ్చు మీరు. స్టాండింగ్ లుక్ చూస్తేనే బండి పొజిషన్, దాని యొక్క కండిషన్ అనేది అర్థమైపోతుంది అవగాహన ఉన్న వారికి. లేని వారికి కూడా మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. బండి నిలబడే పొజిషన్, దాని స్టాండింగ్ లుక్ చూస్తేనే సస్పెన్షన్ కానీ ప్రతిదీ మీకు అర్థమైపోద్ది. దాని లుక్ వైజ్, బండి లుక్ వైజ్ కానీ దేంట్లో తక్కువ లేదు, దేంట్లో తక్కువ లేదు. బండి చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. రైట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది చూడండి, చాబీ నా జేబులు ఉంది. చాబీ ఆడుంది మా ఉంది. చాబీ తీసుకురా. డోర్ అయిపో. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ ఉంటాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. Power steering, power windows, central locking, steering controls, screen, reverse camera అన్ని కంపెనీ నుంచి వస్తాయి. అన్నీ కూడా కంపెనీ నుంచి వస్తాయి ప్రతిదీ. Lock unlock. Door బల్లేదు మా, ఏదో డోర్ బల్లేదు, డోర్ సిగ్నల్ వస్తుంది. డిక్కీ తీసేయి.
నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, mirror foldable ఉంటుంది, మిర్రర్ ఫోల్డబుల్ ఉంటుంది. ఇట్లా ఓపెన్ అయితే ఫోల్డ్ అయింది. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది ఇంటీరియర్ కూడా. ఎల్ఈడి లైట్స్ ఉంటాయి, light control, fog light control. Type 3 variant అండి. చాలామంది టైటానియంనే టైప్ 3 అంటారు, కాదు, అది టైప్ 2 కిందకి వస్తుంది, టైప్ 3 కిందకి వస్తుంది. రీడింగ్ చూడొచ్చు, 78,856. స్టార్ట్ అయింది బండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. బానట్ లేపో. ఆటో క్లైమేట్ ఏసీ అండి, auto control, auto panel AC, manual gear box, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కానీ ప్రతి పర్ఫెక్ట్ ఉందండి, చాలా స్మూత్గా ఉంది. Music system company fitted music system, music system కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉంటుంది.
Unleash the power of JioSaavn Pro. Experience ad-free music.
Working కండిషన్లో ఉందండి ప్రతిదీ కూడా, అన్ని ఫీచర్స్. ఇగో సీట్లకు ఉన్న కవర్లు కూడా పోలేదు, ఇంకా సీట్లకు ఉన్న కవర్లు కూడా పోలేదు. అంత బాగా వాడుకురండి కారు మాత్రం, అంత నీట్గా వాడుకురు. చాలా అంటే చాలా బాగుంది కారు. ఇంకో సీట్లకు ఉన్న కవర్లు కూడా చినగలేదు పూర్తిగా, అంత నీట్గా వాడుకురు కారు. సన్ రూఫ్ కూడా, సన్ రూఫ్ చూపించలేదు కదా మీకు, సారీ. సన్ రూఫ్ కూడా మంచి కండిషన్లో ఉంది. సన్ రూఫ్ గ్లాస్ కూడా ఒరిజినలే, షోరూమ్ నుంచి వచ్చింది. సన్ రూఫ్ గ్లాస్ కూడా ఒరిజినలే. ఇంజన్ చూపిస్తా ఒకసారి. ఇంజన్ చూడొచ్చు, హెడ్ లైట్లతో సహా. హెడ్ లైట్లు చూడొచ్చు, 21వ తారీఖు 5వ నెల 2018. హెడ్ లైట్లు కూడా ఒరిజినలే, హెడ్ లైట్లు కూడా ఒరిజినలే. ఇంజన్ కానీ ప్రతిదీ ఒరిజినల్. బ్యాక్ కంప్రెసర్ ఏమొస్తుంది 77,000 78,000 కానీ కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంజన్ ఇంకా వాషింగ్ చేయలేదు, ఇంజన్ వాషింగ్ చేస్తా నేను. షోరూమ్ నుంచి వచ్చిన రిబ్బన్లు, షోరూంలో సీల్ బండి తీసుకున్నప్పుడు రిబ్బన్లు కడతారు కదా, అవి కూడా అట్లనే ఉన్నాయి. అంత ఒరిజినల్ ఉందండి కార్ మాత్రం. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. వేసేమో ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ అండి, బంపర్తో సహా ఒరిజినల్, కంప్లీట్ ఒరిజినల్. బండి మీరు లైవ్లో వచ్చి చూసుకోండి, నో ప్రాబ్లం. ఇంకా చూపించడం ఏమైనా మర్చిపోయినా సరే మీరు లైవ్లో వచ్చి చూపించుకోవచ్చు, నో ప్రాబ్లం. చూసుకోవచ్చు, మీరు మెకానిక్ తెచ్చి చూసుకోవచ్చు. దామో చూపించడం ఏదన్నా మర్చిపోతే మీరు లైవ్లో వచ్చి చూసుకోండి. సూర్యాపేటలో ఉంది కారు, ఢిల్లీ కారు సూర్యాపేటలో ఉంది. 2018 Ford EcoSport titanium signature special edition vehicle అంటే సన్ రూఫ్ కారు. 78, 79,000 తిరిగింది. రెండు తాళాలు, smart sensor keys, 2 keys ఉన్నాయండి. ఢిల్లీ కారు సూర్యాపేటలో ఉంది. ఒకటే రేటు 6,50,000, 6,50,000 ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరు వచ్చి లైవ్ వచ్చి మెకానిక్ ఇచ్చి చూపించుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం అండి. 6,50,000, ఇందులో బార్గెనింగ్ ఉండదండి, ఇదే ఫిక్స్ రేటు. మీరు 6,50,000 ఢిల్లీలో పెట్టినా కూడా ఈ బండి దొరకదు. మీరు ట్రై చేయండి ఒకసారి, మీరు ట్రై చేయండి. మనకిల్లా మిగిలేది ఏముండదు, 30,000 మిగులుతాయి. ఇది కూడా క్లియర్ చెప్తున్నా. ప్రతి పేపర్ టు పేపరు ఎంత తీసుకుంది, ఎంత దారిలో ఎంత ఖర్చు వచ్చింది, దానికి ఏమేమి చేయించిన అన్ని కూడా నా దగ్గర బిల్ టు బిల్ ఉంటుంది. మీకు కావాలంటే చూపిస్తా. 30,000 మిగులుతాయి, ఇది క్లియరు. మీరు వస్తా అంటే ప్రతి బిల్ టు బిల్ చూపిస్తా. 6,50,000. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching genuine cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.